ప్రపంచంలో ఒక్క నిమిషంలో జరిగే 20 షాకింగ్ సంఘటనలు. కేవలం ఒకే ఒక్క నిమిషంలో జరిగే ఆ షాకింగ్ సంఘటనలు ఏంటో తెలుసుకున్నారండి. టైమ్ is gold అన్న సామెత వినే ఉంటారు కదా, దీని అర్థం తెలుసా? సమయాన్ని బంగారంతో ఎందుకు పోల్చారు అంటే దీని అర్థం సమయం కూడా బంగారంలాగా విలువైనదని, ఏ ఒక్క నిమిషాన్ని వ్యర్థం చేయవద్దనిను. జీవితంలో మీకు ఉపయోగపడే పనుల మీద మీ సమయాన్ని వెచ్చించండి. మీకు ఖేదం కలిగించే పనులు చేస్తూ సమయాన్ని వృధా చేయకండి. జీవితం చాలా చిన్నది, ఒక్క క్షణం కూడా వృధా పోనివ్వకూడదని గుర్తుపెట్టుకోండి. మీ విలువైన ఒక్క నిమిషంలో ప్రపంచంలో ఎన్ని విషయాలు జరుగుతాయో మీకు తెలుసా? ఒక్క నిమిషానికి ప్రపంచంలో ఎన్ని సంఘటనలు జరుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. ఆలస్యం చేయకండి, రండి. కేవలం ఒకే ఒక్క నిమిషంలో 45,632 లీటర్ల వైన్ని స్వాహా చేసేస్తున్నారు. కేవలం వైన్ మాత్రమే కాదు, ఇతర ఆల్కహాల్ పదార్థాలన్నీ కలిపిన సంఖ్య ఇది. సందర్భం ఏదైనా చాలామందికి మద్యం తాగడం అంటే మహాసరదా అన్నమాట. పుట్టినరోజు పార్టీ, సరదాగా అలా టైం పాస్ కోసం బార్లో చేసుకునే పార్టీ, సందర్భం ఏదైనా సరే నిమిషానికి 45,632 లీటర్ల మద్యం తాగేస్తున్నారండి, ఊదేస్తున్నారండి. ప్రతి నిమిషం దాదాపు 15 లక్షల మందికి శృంగారం మీదకి మనసు మళ్ళుతుందని అంచనా. అందుకే రాబోయే కాలంలో ప్రపంచ జనాభా మరింత పెరిగే అవకాశం ఉందని ఊహిస్తున్నారు. ప్రతి నిమిషానికి 10 లక్షల మంది శృంగారం మీద ఇష్టం చూపిస్తున్నారని అధ్యయనం చెబుతోంది. సరైన చర్యలు తీసుకోకపోతే జనాభా విపరీతంగా పెరిగిపోయే ప్రమాదం ఉంది. పుట్టే 250 పైచిలుకు పిల్లల్లో 113 మంది దారిద్ర్య రేఖకి దిగువనుంటున్నారు. 15 మందికి ఏదో ఒక పుట్టుక లోపం ఉంటుంది. ప్రతి నిమిషం 59 మంది ప్రేమికులు వివాహం చేసుకుంటున్నారు. వివాహం చేసుకుంటున్నారు అంటే వారి మధ్యున్న ప్రేమ అనురాగం కలకాలం నిలిచేదనే చెప్పొచ్చు. నిమిషానికి ఓప్రా విన్ఫ్రే సంపాదన $523. నిమిషానికి ఇంత సంపాదన అంటే విన్ఫ్రే నెలకి సంవత్సరానికి ఎంత సంపాదిస్తుందో ఊహించండి. ఇంతకీ ఈవిడెవరో తెలీదా? విన్ఫ్రే ప్రపంచంలో అత్యంత ధనవంతులైన వారిలో ఒక ఆవిడ. అమెరికాకి చెందిన ఈ 62 ఏళ్ల మహిళ టాక్ షో హోస్ట్, నటి, నిర్మాత, మీడియా సంస్థ ప్రొపరేటర్ మరియు దాన ధర్మాలు విరివిగా చేసే మహిళ అన్నమాట. నిమిషానికి తీసే ఫోటోల సంఖ్య 7,22,504. నిమిషానికి ఇన్ని ఫోటోలా అని ఈ సంఖ్య మీద సందేహమే అక్కర్లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా ప్రతి సందర్భాన్ని కెమెరాలో బంధించాలనుకుంటున్నారు. బోరు కొడితే కూడా ఫోటోలు తీసుకుంటున్నారు. అందుకే సెల్ఫీలు ప్రచారంలోకి వచ్చాయో ఏమో. చాలామంది తమ గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు లేదా బాత్రూంలో కూడా సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఫోటోలు తీసుకోవడాన్ని ప్రపంచంలో ఎంతమంది ఆస్వాదిస్తారో ఊహించగలరా? నైకీ కంపెనీ $36,505 ఆర్జిస్తుంది. నిమిషానికి ఎంత మొత్తం అంటే నైకీ సంస్థ నెలకి లేదా సంవత్సరానికి ఎంత ఆర్జిస్తుందో ఊహించగలరా? ఇంత ఆర్జిస్తోంది కాబట్టి నైకీ సంస్థ ఇప్పటికీ వృద్ధి రేటుతోనే కొనసాగుతోంది. అమెరికాకు చెందిన ఈ నైకీ అనే చెప్పుల సంస్థ బట్టలు, యాక్సెసరీస్ ఇంకా ఇతర ఉపకరణాలని ఉత్పత్తి చేస్తోందండి. చారిటీ సంస్థలకి $3,137,187 దానం చేయబడుతున్నాయి. ఈ మొత్తం చాలా తక్కువ కదా అంటే ఈ రోజుల్లో కూడా లేని వారికి సహాయం చేసే దయార్ద్ర హృదయులు చాలామంది ఉన్నారన్నమాట. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. దానం చేయబడిన సొమ్ముని ఆశ్రమం లేదా చారిటీ నిర్వాహకులు సద్వినియోగం చేస్తారని ఆశిద్దాం. నిమిషానికి 2 దొంగతనాలు. అవును, ఇది నిజమే. ప్రతి నిమిషం 2 దొంగతనాలు నమోదు చేయబడుతున్నాయంటే రోజులో అమెరికాలో ఎన్ని దొంగతనాలు జరుగుతాయో, అమెరికా లాంటి శక్తివంతమైన దేశంలో కూడా నేరం చేయటానికి జంకట్లేదంటే ఇది నిజంగా విచారించదగ్గ విషయమే. అమెరికా ప్రజలు ఈ విషయంలో ఏదో ఒకటి చేయాల్సి. ప్రతి నిమిషం 360 సార్లు మెరుపు భూమిని తాకుతుంది. ఈ లెక్కన రోజులో ఎంతమంది ఈ మెరుపుల వల్ల మరణించుండొచ్చు లేదా ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండొచ్చు. అందువల్లే మెరుపుల వల్ల ఇంతమంది మరణించారన్న వార్తలు వింటూ ఉంటాం. అమెరికాలో 1,20,673 పౌండ్ల ఆహార వ్యర్థాలు సేకరించబడతాయి. ఇంత ఆహార వ్యర్థం వల్ల ఎన్ని డబ్బులు వృధా అవుతాయో ఆలోచించారా? ఇంత వ్యర్థం చేసే బదులు అన్నార్తుల కడుపు నింపగలిగితే బాగుంటుంది. అమెరికా ప్రజలు ఈ విషయంలో ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే ఇన్ని పౌండ్ల ఆహారం వ్యర్థం అంటే మాటలు కాదు. ఆహారాన్ని వృధా చేయకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో పని దొరకడమే గగనమైపోతుంది. నిమిషానికి 5 భూకంపాలు వస్తాయి. మీకు తెలియదేమో కానీ ప్రతి నిమిషం ప్రపంచంలో ఎక్కడో అక్కడ 5 భూకంపాలు నమోదవుతూనే ఉన్నాయి. ఈ భూకంపాల తీవ్రత వేరుగా ఉండొచ్చు. కొన్ని అతి బలమైన కట్టడాన్ని కూడా కూల్చేసేంత అతి తీవ్రమైనదైతే మరి కొన్ని భూకంపాలు వచ్చినట్టు కూడా తెలియదు. ఇలాంటి తీవ్ర భూకంపాల వల్లే ప్రపంచంలో పలానా చోట తీవ్ర భూకంపం వల్ల నష్టం జరిగిందనే వార్తలు వింటూ ఉంటాం. 1,875,000 మంది ఫేస్బుక్ వినియోగదారులు తమ ఫేస్బుక్లో లైక్లు కొడతారు. నిమిషానికి ఇంతమంది ఏదో ఒక విషయానికి లైక్ కొడుతున్నారంటే ఫేస్బుక్ వినియోగదారులు బిలియన్లలో ఉంటారని తెలుస్తోంది కదా. వీరు లైక్ చేసేది ఇతరుల స్టేజ్ అప్డేట్ కావచ్చు, వీడియోలు లేదా ఇతర ఫేస్బుక్ పేజీలు. ప్రతి నిమిషం చాలామంది ఆన్లైన్లో తమ ఫేస్బుక్ అకౌంట్ చెక్ చేసుకుంటారని తెలుస్తోంది. 107 మరణాలు. ప్రపంచంలో నమోదైన మరణాలను పరిశీలిస్తే గనక ప్రతి నిమిషం 107 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ లెక్కన రోజులో ఎంతమంది మరణిస్తారు? ఈ సంఖ్య సరైందే అయ్యుండొచ్చు. ఎందుకంటే నిమిషానికి 257 మంది పిల్లలు పుడుతున్నారు కదా. ఇంతకీ మరణాలకు కారణం ప్రమాదాలు లేదా మరే ఇతర కారణాలుంటాయి. 18 మంది ఆకలితో మరణిస్తున్నారు. భోజన సమయాల్లో సరైన భోజనం లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతుంటారు. వీరెంత దురదృష్టవంతులో కదా. ఈ సమస్య చాలా పెద్దది కనుక ప్రతి ప్రభుత్వం దీని గురించి ఏదో ఒకటి చేయాలి. ధనవంతులు వారికున్న దాంట్లో కొంచెమైనా లేని వారికి ఇస్తే ఈ సమస్య కొంచెమైనా తగ్గుముఖం పట్టొచ్చు. 1,50,184 గిఫ్టులు ఇవ్వబడతాయి. మీరు కనుక మీ దగ్గర వారి నుంచి ప్రతిరోజు లేదా వారం లేదా కనీసం నెలకి ఒక బహుమతైనా అందుకోవట్లేదంటే మీరు చాలా అన్లక్కీ అని చెప్పొచ్చు. ప్రతి నిమిషం బహుమతులు అందుకునే 1,50,184 మందిలో మీరు లేరన్నమాట.
ప్రతి నిమిషం బహుమతులు అందుకునే వారి సంఖ్య ఇంత ఉంటుందని మీరు కనీసం ఊహించారా? మీరు కనుక ఈ సమయంలో బహుమతి అందుకుంటున్న వారిలో ఒకరైతే ఎన్ని బహుమతులు అందుకుంటున్నారు? ప్రపంచంలో 257 మంది బుజ్జి పాపాయలు అడుగెడుతున్నారు. ఈ పాపాయలందరూ పెళ్ళైన వారికి మరియు ఇంకా పెళ్లి కాకుండా సహజీవనం చేస్తున్న వారికి పుట్టినవారు. అంటే ఈ ప్రపంచంలో పెళ్లికి ముందే శృంగారం జరిపే వారి సంఖ్య ఎక్కువ అవుతుందని చెప్పొచ్చు. 4,80,00,000 ఫోన్ కాల్స్ చేయబడతాయి. ఈ సంఖ్య ఎంత పెద్దగా ఉందో కదా. ఈ లెక్కన రోజులో ఎన్ని ఫోన్ కాల్స్ నమోదవుతాయో కదా. ఈ ఫోన్ కాల్స్ అన్ని వ్యక్తిగతమైనవి కావచ్చు, వ్యాపార లావాదేవీలకు సంబంధించినవి కావచ్చు. అమెరికాలో 3 అతి క్రూరమైన నేరాలు జరుగుతాయి. అంటే ఈ లెక్కన ప్రతిరోజు 180 అతి క్రూరమైన నేరాలు అమెరికాలో జరుగుతాయన్నమాట. మీరు కనుక ఈ నేరాల బాధితులైతే మీరు దురదృష్టవంతులైనట్టే. ఈ లెక్కన ప్రతిరోజు ప్రపంచంలో ఎన్ని నేరాలు జరుగుతాయో ఊహించుకోండి. ప్రపంచంలో రోజూ జరిగే నేరాల సంఖ్య ఖచ్చితంగా చాలా పెద్ద సంఖ్యలోనే ఉంటాయని చెప్పొచ్చు. ఇవండి కేవలం ఒకే ఒక్క నిమిషంలో మీ చుట్టూ జరిగే షాకింగ్ సంఘటనలు. మరి ఈ సమాచారం చూశాక మీకు ఆశ్చర్యం అనిపించట్లేదు? డెఫినెట్గా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇలా ఆశ్చర్యం గొలిపే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించడం. అందిస్తారు కదా.